ఈ సుబ్బడు సల్లగుండా ఇంత పాపం ఉంటదా అవ్వ? మొదలారిన సుబ్బడు, ఆ? ఈ మొదలారిపోను వీడు కాలిపోతే ఇంత పాపం అవ్వ, ఇంత అన్యాయం అవ్వ?
ఓ శకుంతల, ఎడుకోపోతేనే బుజ్జి?
ఆ, కూలికి తీసుకుపోయిందా అని నేనే నాయే, రైతులు చెప్పింది నాకే నాయే. నాయమట వచ్చిన వాళ్ళు ఏమంటారు ఇప్పుడు? కూలికి తీసుకుపోయిందని నువ్వే కాబట్టి పైసలు కూడా అడుక్కొచ్చి నువ్వే ఇయ్యాలి అంటారు. సుబ్బిగాడు వచ్చిండు, పొప్ప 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 అడకరా పో అని ఎలగొట్టిర్రు. ఊరింద పడి తిరిగి తిరిగి వస్తాను. అయ్యో, కోడిగుడ్డు కూరన్న తినాలని.
ఇంత ఉల్లాకు తెచ్చి కోసి కూర వండితే.
ఇంత ఉల్లాకు తెచ్చి కోసి కూర వండితే.
ఇంత ఉల్లాకు తెచ్చి కోసి కూర వండితే అది గింతాయే.
ఇప్పుడు ఈ చలికి ఇంత అయినాలే.
అయితమే కానీ ఇచ్చిర్రా పైసలు?
ఇయ్యకనక ఈ తిప్పలు.
ఇప్పుడు ఈ చలికి ఇంత అయినాలే.
అయితమే కానీ ఇచ్చిర్రా పైసలు?
ఇయ్యకనక ఈ తిప్పలు.
ఇప్పుడు ఈ చలికి ఇంత అయినాలే.
అయితమే కానీ ఇచ్చిర్రా పైసలు?
ఇయ్యకనక ఈ తిప్పలు.
ఈ పైసలు ఇచ్చిరానని నేను అడిగితే కూర అంటాంది, గుడ్డు అంటాంది. ఇది ఎంత ఏకలమందా? కూర అంటాంది, గుడ్డు అంటాంది. ఇది ఎంత ఏకలమందా?
కూర అంటాంది, గుడ్డు అంటాంది, ఇది ఎంత ఏకలమందా? ఈ పైసలు ఇచ్చిరానని నేను అడిగితే కూర అంటాంది, గుడ్డు అంటాంది, ఇది ఎంత ఏకలమందా?
ఏం చేయాలవ్వా? ఆ? ఈ బేబును నిర్మల ఉత్తనే కూర్చున్నట్టున్నారు. ఇక నేను కూడా పోయి ఉత్తుత్త మాటలు నాలుగు మాట్లాడన్నా వత్తా. ఓ బేబీ, ఉత్తనే కూర్చున్నట్టుంది కదా. ఒకవేళ నువ్వు సీఎం అయితే ఏం చేద్దాం అనుకుంటానవు?
అంటానికి నీకన్నా ఉండాలి, ఇంటానికి నాకన్నా ఉండాలి కాదే సిగ్గు.
నోటికి ఎంత మాట వస్తే అంత మాటేనా? చిన్నంతరం లేదు, పెద్దంతరం లేదా?
నోటికి ఎంత మాట వస్తే అంత మాటేనా? చిన్నంతరం లేదు, పెద్దంతరం లేదా?
నోటికి ఎంత మాట వస్తే అంత మాటేనా? చిన్నంతరం లేదు, పెద్దంతరం లేదా?
మింగ మెతుకు లేదు కానీ మీసాలకు సంపంగి నూనె అన్నట్టు ఏందే నీ ముచ్చట?
మింగ మెతుకు లేదు కానీ మీసాలకు సంపంగి నూనె అన్నట్టు ఏందే నీ ముచ్చట?
మింగ మెతుకు లేదు కానీ మీసాలకు సంపంగి నూనె అన్నట్టు ఏందే నీ ముచ్చట?
సాగితే బండి లేకపోతే మొండి అన్నట్టు ఏందే నీ వ్యవహారం? ఆ?
సాగితే బండి లేకపోతే మొండి అన్నట్టు ఏందని వ్యవహారం? ఆ?
సాగితే బండి లేకపోతే మొండి అన్నట్టు ఏందని వ్యవహారం? ఆ?
ఏ
ఏ ఏ ఏ ఏ.
ఇలాంటి గమ్మత్తైన వీడియోలు మేము ఎన్ని చేస్తానికైనా సిద్ధమే. దానికి మీ సపోర్ట్ కావాలి. ఏమంటావు బేబీ?
లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చేది ఉంటే కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. ఏమండోయ్, గంట కొట్టుడు మాత్రం మర్చిపోకండి, గంట గట్టి కొట్టండి. ఆ.